Hello friends, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. నిన్న లైవ్ చూసారండి, దగ్గర దగ్గర ట్వెల్వ్ థర్టీ అయిందనమాట లైవ్ కంప్లీట్ చేసుకొని పడుకునేసరికి. అప్పటికి నేను అసలు భోజనం కూడా చేయలేదనమాట, నేను నాగి. ఇంక అప్పుడు దిగి మేమైతే భోజనం అనేది చేస్తున్నాము. లక్కీ ఏమో నిద్రకు వచ్చి ఏడుస్తూ ఉండే, ఇంకా తనకు ఒక అరటిపండు తినిపించేసి ఇంకా తనైతే పడుకోబెట్టేసామన్నమాట. తర్వాత మేము పచ్చడితో ఇలా అన్నం వేసేసుకొని అయితే తినేసి ఇంకా పడుకున్నాము. ఇది నెక్స్ట్ డే మార్నింగ్ ఇంకొంచెం లేట్గానే లేచాను, దగ్గర దగ్గర నైన్ థర్టీ అలా అయింది. So nine thirty quarter to ten అలా అయిందండి. పంపులు కూడా వచ్చాయి, మా ఫ్రెండే వేసింది మోటారు. నాకు అసలు కొంచెం కూడా మెలకు రాలేదు. సో ఇంకా నేను వచ్చేసి ఫస్ట్ బియ్యం కడిగేసి రైస్ కుక్కర్లో అయితే పెట్టేశాను. ఇంకా కూరకి ఏం చూ ఏం వండుదామని చూస్తే అసలు ఏం కూరగాయలు లేవన్నమాట, ఒకటి బంగాళదుంపలే ఉన్నాయి. ఈ బంగాళదుంపలు కూడా చిన్న స్నాక్ ఐటెం చేద్దామని చెప్పేసి హాఫ్ కేజీ తీసుకున్నాను. ఆ హాఫ్ కేజీలో నిన్న గుడ్డు పొరుటులోకి ఒకటి వాడేసాను, ఇంకా రెండు అలా ఉంటే ఇదిగోండి ఇప్పుడైతే కోసేస్తున్నాను. వీటిని ఫ్రై చేసుకుందామని. ఇంకా మా ఫ్రెండ్ ఆంటీ, తెలిసిన ఆంటీ గోంగూర పచ్చడి తీసుకొచ్చారు. మ్యాగీ ఏమో గోంగూర పచ్చడి తినరనమాట. ఇంకా ఆయన కోసం బంగాళదుంప వేపుడైతే చేస్తున్నాను. సో వేపుడు చేస్తుంటే వద్దు నాకు ఇట్లా ఫ్రై పీసెస్ లాగా నంచుకోవడానికి చెయ్యి, నేను సాంబార్ తెచ్చుకుంటాను అని చెప్పేసి మ్యాగీ అన్నారనమాట. సరే అని చెప్పేసి ఇంకా డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టేసి ఆయిల్ కాస్త వేడైన తర్వాత ఈ బంగా బంగాళదుంప ముక్కలు అయితే వేసేసి చక్కగా ఫ్రై చేశాను. ఇది మొన్న డీమార్ట్లో తీసుకున్నానండి, భలే ఉంది, మంచిగా అనిపించింది. ఇది ఏమైనా యూజ్ అవుద్దా అని చెప్పి తీసాను, బట్ అది పెద్ద పెద్ద కడాయిలకైతే యూజ్ అవుతుంది. సో వద్దులే అని చెప్పేసి ఇంక లోపల పెట్టేసి ఇవైతే వేపుతూ ఉన్నాను. చాలా బాగుంటుంది, పిల్లలకి ఎప్పుడైనా నంజుకోవడానికి కావాల్సినప్పుడు ఇలా సిమ్లో పెట్టేసి మంచిగా వేపిచ్చేస్తే చిన్న చిన్న క్యూబ్స్ లాగా ఉంటాయి, ఇష్టంగా తింటారనమాట పిల్లలు. ఫస్ట్ ఇవి డైరెక్ట్గా వేపేసేసుకొని తర్వాత ఉప్పు కారం పసుపు మామూలుగా కలిపేసుకొని తినేసేయచ్చు అనమాట. ఇంక ఇది ఒక పక్క సిమ్లో పెట్టేసి మంచిగా వేగనిస్తున్నాను. ఈలోపు బనానాస్, ఇది కూడా ఒక రెసిపీకి తీసుకొచ్చుకున్నాను బనానాస్. సో వాటికి కావాల్సిన అన్ని బనానా ఉంచేసి మిగిలినవి అయితే ఇదిగో జ్యూస్ చేస్తున్నాను అనమాట. అంటే బనానా ప్యూరీ జ్యూస్ కూడా కాదు, థిక్ షేక్ లాగా చేస్తున్నాను అనమాట. మళ్ళీ ప్యూరీ అంటే చిన్నపిల్లలు అనుకుంటారు, అందుకే చల్లటివి పాలు ఉంటే పచ్చిపాలు అవి పోసేసి బా ఈ అరటిపళ్ళు కూడా నాలుగు మంచిగా కోసేసి వేసాను అనమాట. ఇక్కడ మ్యాగీని అడుగుతున్నాను, ఈ టీ షర్టు కరెక్ట్గా మేము ఫిఫ్త్ నా అక్క వాళ్ళని వాళ్ళ ఇల్లు మారారు, ఆ రోజు డీమార్ట్కి వెళ్ళామని చెప్పాను చూడండి, ఆ రోజు తీసుకున్నాను టీ షర్ట్. అసలు లక్కీ వెనకాల మొత్తం వీపునంతా గీసేసిందండి, ఫుల్ గీసేసింది. ఎప్పుడు తీసుకున్నాను అంటే చెప్తున్నారు పలానా చోటన అని. చూస్తే అసలు మొత్తం వెనకాలంతా పెన్ను గీతలు. ఏంటిది అని అంటే నిన్న లక్కీ ఆడింది ఇదే అని అనుకుంటే గీసింది అని చెప్పేసి అని అంటున్నాడు. అంటే ఆమె ఆడుకోవడానికి అదొక ప్లేస్ లాగా ఆయన ఎంత సపోర్ట్ చేశారో చూడండి. ఎందుకు గీయనిచ్చావు అరవద్దా అంటే ఆమె ఆడుకోవడానికి ఈ ప్లేస్ దొరికింది, ఆడుకుంటుంది. ఇంకోటి ఏమన్నాడంటే మంచిగా రోడ్లు గీసిందనమాట. ఈ ముందు ముందు ఎలాంటి మార్గాల్లో నడవడా నడవాలి అనే దానికి రోడ్లు గీసుకుంది. తర్వాత తన గమ్యాలన్నీ గీసిద్ది అని చెప్పేసి ఇంకా కూతుర్ని అయితే వెనకేసుకొచ్చాడనమాట. అంత చేసినా ఏమండు మా ఆయన, వాళ్ళ పిల్లలకి ఏది నచ్చితే అది చేయనిస్తాడనమాట. అలానే కొన్ని కొన్ని చోట్ల వద్దు అని చెప్పాలి, మరి ఎందుకో ఇంకా అది చేయని అనిపించింది అనుకుంటా చేయనిచ్చాడు. తర్వాత ఇదిగోండి నేను ఉప్పు కారం అయితే బంగాళదుంపలకి పట్టిస్తున్నాను. ఇలా ఊపేటప్పుడు రెండు కింద పడ్డాయి. చేసిందే గిన్నె అవన్నీ కింద పోస్తున్నావు అది ఇది అంటున్నాడు అనమాట మా ఆయన. ఇంకా మా వారు ఎంతసేపు నన్ను ఏడిపించడానికి, నన్ను అంటే ఇంకా నా చుట్టూ తిరిగితే ఏదో రకంగా ఒక్కోసారి బాగా విసిగిస్తాడండి. కుళ్ళు జోకులన్నీ వేస్తూ ఫుల్ ఫుల్గా విసిగిస్తాడనమాట. మీకు చెప్తున్నాడు అనమాట, చూడండి ఎన్ని చేసిందో చేయమంటే ఆ మొగుడికి కడుపు నిండా చేయడం కూడా తెలీదు అది ఇది అని చెప్పేసి సరదాగా మాట్లాడుతూ ఉన్నాడనమాట. ఇంకా బియ్యం కూడా పెట్టేశాను అన్నాను కదా, కుక్కర్లోనే వండేసాను. కొంచెం తొందరగా తినాలి అన్నప్పుడు అలా చేస్తాను. ఇదిగోండి నిన్న చెయ్యి కాలింది, కీర్తి కామెంట్ చేసింది నిన్న కేక్ ఆవిరికి పెట్టినప్పుడు కాలింది, తను అబ్జర్వ్ చేసింది అనమాట. ఇంకా అడిగింది, కామెంట్ కూడా చేసింది, ఇప్పుడు చూపిస్తున్నాను, నేను మీకు చెప్పలేదు. ఇంకా ఇక్కడ తిన్న తర్వాత కాసేపు కూర్చున్నాక ఇంకా అంట్లయితే తోముతున్నాను. తోమడానికి అలా బయట వేసుకున్నాను లేదు, ఇంకా మా వారు వచ్చారనమాట కడగడానికి. వద్దు బావ లే లే అని చెప్పేసి గట్టిగా అరిస్తే అప్పుడు లెగిసాడనమాట. ఎక్కువ ఉన్నాయి అంట్లు, నిన్న లేట్ అయిపోయింది కదా, నిన్న నై నిన్న తోమలేదు సాయంత్రం, ఇవాళ పొద్దున తిన్నవి ఇంక ఇప్పటికి ఇంకా మొత్తం చాలా ఉంటే నేను అవి తోముకుంటా ఉంటే వచ్చి కూర్చొని కడగడానికి కూర్చున్నాడు. గట్టిగా అరిసేసరికి ఇంకా లేచి వెళ్ళిపోయాడు అనమాట. నేను ఇంకా అన్నీ తోముకొని కడిగాను. గట్టిగా రెండు గిన్నెలు మూడు గిన్నెలు కడిగి ఉంటాడు మా ఆయన. అంతే, ఇప్పుడు నేనేం చేస్తున్నాను ఖాళీగానే ఉన్నాను కదా నీతో మాట్లాడుతూ కడిగేస్తా అంటాడు, కానీ చేయనియట్లేదు. ఇంతకుముందు కడుపుతో ఉన్నప్పుడైతే ఫుల్గా చేసేవాడు, అప్పుడు ఓకే సపోర్ట్ చేస్తున్నాడు అని చెప్పేసి తీసుకున్నాను. కానీ ఈ టైంలో కూడా ఎందుకు అని చెప్పేసి ఇంకా ఆయన అయితే లేచి కూర్చొని నాతో మాట్లాడుతూ ఉంటే నేను గబగబా చేసుకుంటానని చెప్పేసి ఆయన అక్కడే కూర్చోబెట్టుకొని ఆయనతో మాట్లాడుతూ గిన్నెలన్నీ తోమేసుకున్నాను అనమాట. అక్కడ పిల్లి కనిపిస్తుందా మీకు? చక్కగా మెళ్ళో దండ వేసుకొని ఏదో మా ఇంటికి వచ్చిన చుట్టంలాగా ఎదురు కూర్చొని భలే ముస్తాబాయి వచ్చింది, మంచిగా అనిపించింది. కానీ ఆ పిల్లి దొరికితే మాత్రం ఈసారి కొడతానండి. లక్కీ కోసం రెండుసార్లు పాలు తీసి పెడితే మాత్రం మొత్తం తాగేసింది. పర్టికులర్గా తాగమని చెప్పి పోసినప్పుడు మాత్రం తాగదు, ఇంకా పక్కకు తీసి పెట్టినప్పుడు మాత్రం పనిమాల తాగేసి వెళ్ళిపోయింది అనమాట. చూసాం కాబట్టి సరిపోయింది, ఒకవేళ చూడకుండా ఉంటే ఆ పిల్లకు పట్టేస్తే ఏమన్నా ప్రాబ్లం కదా అట్లా అనమాట. కొడతా అన్నానని నిజంగా ఏం కొట్టనులేండి, అది మా ఇళ్ళల్లో తిరుగుతూ పెరుగుతున్న పిల్లే, మాట వరుసకి చెప్పానండి అంతే. ఇంకా ఇదిగోండి వంటలైతే తోముతూ నిన్న జరిగిన లైవ్ గురించి మాట్లాడుతున్నాను. కొంచెం గ్యాప్లు వస్తున్నాయి, సో ఆ గ్యాప్స్ అన్నీ కవర్ చేసుకుంటూ వస్తున్నాను. ఇంకా అది కూడా గ్యాప్ ఇవ్వడానికి చెప్పాను కదండి, ఎక్కువగా మాట్లాడితే ఆయాసం వస్తుంది, అందుకనే కొంచెం తగ్గించాను, గ్యాప్ ఇచ్చాను అని చెప్పేసి. ఇప్పుడు కూడా ఎక్కువ ఎక్కువ సేపు అయితే ఏం చేయట్లేదండి, గంట గంట సేపు అట్లా కూర్చుంటున్నాను. నిన్న మధ్యాహ్నం ఒక గంట కూర్చున్నాను, తర్వాత మిడ్ నైట్ ఒక వన్ అండ్ హాఫ్ అవర్ అట్లా కూర్చున్నానేమో. సో అలా చేయడం వల్ల ఏంటంటే మా ఆయనకు ఒక రూపాయికి ఒక రూపాయి తోడు ఉంటుంది అంతే. ఇంకోటి ఇప్పుడు పెళ్ళిళ్ళ సీజన్ ఇంకెప్పుడో స్టార్ట్ చేసి రెగ్యులర్గా చేసుకుంటూ రావాల్సింది, కానీ సెట్ అవ్వలేదన్నమాట. కొంచెం చిన్న చిన్న హెల్త్ ఇష్యూస్ రావడం వల్ల ఇంకా మొత్తం తోమేసి ఇదిగోండి కడిగేసి ఇక్కడ పెట్టేశాను. ఇంకా ఫ్లోర్ అంతా కడగాలి, నేను కడుగుతాను నువ్వు లెగ్గు అని చెప్పేసి అన్నాడు. సరే అని కాళ్ళు చేతులు కడుక్కొని లైట్గా నీళ్ళు వంపేసి వచ్చాను. తర్వాత న్యాగీనే మొత్తం అది చీపురుతో అయితే కడిగేశారనమాట. ఆయన చేసింది చేశాడని చెప్పాలి కదా, అందుకే చెప్తున్నాను. ఇంక ఇది ఇందాక థిక్ షేక్ చేసేసి ఫ్రిడ్జ్లో పెట్టేశాను, అది కొంచెం గడ్డలాగా అయిపోయిందనమాట. మరి అలా ఉంటే తినబుద్ధి కాదని చెప్పేసి మళ్ళీ కొన్ని పాలు పోసేసి మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టేశాను. నా హెయిర్ ఫుల్ సిల్కీ హెయిర్ అండి, అసలు కొప్పేస్తే అసలు ఆగనే ఆగదు. జుట్టు కూడా వేసినా అసలు కుదురుగా ఉండనే ఉండదన్నమాట. ఇంకా ఎంత పాటికి జారిపోవడం, క్లిప్పులు రబ్బర్లు జారిపోవడము, జుట్టు అంతా లెగవడం ఇలాగే అయింది. ఫుల్ మెసి మెసి అయింది. ఉట్టి అంట్లు తోమి లేసేసరికి నా జుట్టు అంతా చూడండి జారిపోయింది. ఇంక మళ్ళీ దీనికైతే హెయిర్ ఆయిల్ పెట్టుకోవాలి. ఈ హే అంటే హెయిర్ ఒకటే కాదు, సెల్ఫ్ కేర్ తీసుకోక చాలా డేస్ అయిపోతుంది, కొంచెం అది కూడా స్టార్ట్ చేయాలి. ఈ ఇంట్లోకి వచ్చాక చిన్న చిన్న మార్పులు తెచ్చుకుంటాను అన్నాను కదా, మెయిన్ డ్రెస్ సెన్స్ అండి. డ్రెస్సులు మీరు అనేది నాకు బాగోలేదు అట్లా అంటున్నారు, కానీ నేను అలాంటివే కానీ అంటే నేను ఎలా అనుకున్నానంటే చీరలే ప్రిఫర్ చేయాలి మోస్ట్లీ, ఎప్పుడో ఒకసారి డ్రెస్సులు వేసుకోవాలి అనేది నా ఇంటెన్షన్ అనమాట. ఎందుకంటే కొంచెం నిండుగా కనిపిస్తాం బాగుంటుంది అని చెప్పేసి నేను అట్లా చెప్పుకొస్తున్నాను. నేను వేసుకున్న బట్టలు అసలు బాగోవు అట్లా చెప్పట్లేదు. సో కొంచెం చీరల్లోనే ఎక్కువ కనపడాలి అని చెప్పేసి నా ఇంటెన్షన్. కానీ బ్లౌజులు అవేమీ సెట్ అవ్వట్లేదు, పాతవి కొంచెం కుట్టించుకోవడానికి వాటికి టైం పడుతుంది కదా, అందుకే కొంచెం ముందు ముందు అయినా కూడా ఇంకా శారీలోనే కనిపిద్దామని చెప్పేసి అయితే అనుకుంటున్నాను. ఒకసారి కాకపోతే ఒక్కసారన్నా ఒక డైలీ వీక్లీ ఒక త్రీ టైమ్స్ అన్నా శారీలో ఉండాలి అని చెప్పేసి అయితే అనుకుంటున్నాను అనమాట. ఇంకా మొత్తానికి బనానా థిక్ షేక్ అయితే కంప్లీట్ అయిపోయింది. బూస్ట్ వేసుకుంటూ ఒక్కొక్క స్పూన్ తింటూ ఫుల్గా ఆస్వాదించాను అనమాట. చాలా డేస్ తర్వాత నేను చేసినా కూడా మంచి రెస్పాన్స్ ఇచ్చారండి. Thank you so much. ఒక్కొక్కరు నాలుగు జతలు, మూడు జతలు, ఒకరైతే ఎనిమిది జతలు అట్లా తీసుకున్నారు. Thank you so much అండి మీ లవ్ అండ్ సపోర్ట్కి. సో ఇప్పుడు మొత్తం ప్యాక్ చేసాము, మా అమౌంట్ వచ్చాయో లేదో చెక్ చేసుకున్నాము. తర్వాత పార్సిల్ వాళ్ళు వస్తున్నారనమాట, డిటీడీసీ వాళ్ళు తీసుకెళ్ళడానికి. ఎన్ని ఉన్నాయి ఏంటి కౌంట్ మనం చేసుకోవాలి కదా, సో అలా మొత్తం అయితే కౌంట్ చేసుకుంటూ ఉన్నాను. ఈ రోజు నైట్ కూడా లైవ్కి వస్తాను. M to double X L dresses ఏమున్నాయి అవన్నీ చూపిస్తాను, చూసేయండి. మంచి బ్రాండెడ్ లెగిన్స్ కూడా ఉన్నాయి, ఫోర్ సైజెస్ స్ట్రెచబుల్ అవుతాయి. మంచి ఫ్యాబ్రిక్ అండి, మనకి లెగిన్స్లోనే the good fabric అనమాట. ఫోర్ సైడ్స్ స్ట్రెచబుల్ అవుతుంది. కావాల్సిన వాళ్ళైతే తీసుకోండి. ఇది అప్ టు ఫోర్ ఎక్స్ఎల్ వరకు అవైలబుల్గా ఉన్నాయి, అన్ని కలర్స్లో దొరుకుతాయి అనమాట మన దగ్గర.
ఇంకా పైన మొత్తం ప్యాకింగ్ అంతా కంప్లీట్ చేసుకున్న తర్వాత కిందికి వచ్చేసి చాయ్ అయితే పొయ్యి మీద పెట్టాను. మీకు చాలా డేస్ నుంచి చెప్తున్నాను కదా, ఇంట్లో మందిరం లేదని స్టార్టింగ్లో హోమ్ టూర్ చేసినప్పుడు చాలామంది కామెంట్ పెట్టారు. ఇంట్లో మందిరము నేను డిష్ వాషర్ కంటూ ఒక సపరేట్గా బాక్స్ చేయించుకున్నాను కదా, దాన్ని మందిరంగా పెడతానని చెప్పి నెక్స్ట్ వ్లాగ్లో చెప్పాను. సో ఆ మందిరంది అదే మొత్తం క్లీన్ చేద్దాం ఇవాళ, ఆ పని పెట్టుకుందాం అని చెప్పేసి ఇంకా సాయంత్రంకి ఆ పని అయితే పెట్టుకుంటున్నాను. కొంచెం ఇవాళ చాలా కొంచెం చాలా లేజీగా ఉంది. పాప కూడా నా దగ్గర లేదు, మా ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లోనే ఉంది ఇవాళ. ఈ మధ్య నాకంటూ సపోర్ట్ చేస్తున్న వాళ్ళు ఎవరైనా ఉన్నారంటే లైక్ లైవ్లో కానివ్వండి, వీడియోస్ చేసుకుంటున్నప్పుడు కానివ్వండి, ఇంట్లో ఏదైనా పని ఉండి బిజీగా ఉన్నప్పుడు కానివ్వండి, తను తను ఈ మధ్య అయితే నాకు హెల్ప్ చేస్తూ ఉందన్నమాట. చాలా చాలా హ్యాపీగా ఉంది. మనకంటూ ఎవరన్నా అంటే కొంచెం చేసినా కూడా నేనైతే ఫుల్ హ్యాపీ, అలాంటి సపోర్ట్ కూడా నాకు లేదే అని చెప్పేసి ఇప్పుడు పిల్లని చూసుకుంటే నాకు బోల్డ్ అంత సపోర్ట్ ఇచ్చిన ఇస్తున్నట్లే కదా. సో అలా అనమాట. మధ్యాహ్నం పూట వాళ్ళ పిల్లలతో పాటు లక్కీ పాపను కూడా ఉంచేసుకుంటుందన్నమాట. మంచిగా అక్కడ వాళ్ళ పిల్లలతో ఆడుకుంటూ అక్కడే తింటూ అక్కడే పడుకోవడం అలా చేస్తూ ఉంది. చాలా చాలా హ్యాపీగా అనిపించింది, నాకంటూ ఒక తోడు దొరికింది అని చెప్పేసి. ఇంక ఇక్కడ మొన్న కేక్ చేసేటప్పుడు షుగర్ది పొడి పట్టాను కదండి, అదైతే సీసాలోకి స్టోర్ చేసుకోవడానికి అయితే పెట్టుకుంటున్నాను. నాగి అయితే హెల్ప్ చేస్తున్నారు. నేను అది తీసినప్పుడే కింద పడేస్తానని చెప్పేసి అన్నారు, అన్నట్టుగానే అది పోస్తుంటే కింద పడిపోయింది అనమాట. ఇంకా టీ పొడి అయిపోయిందండి డబ్బాలో, అందుకే తీసైతే ఫిల్ చేస్తూ ఉన్నాను. చాయ్ అయితే పెట్టేశాను. మందిరంకి ఆ ఒక్క బాక్స్ అనుకున్నాను, కానీ దాంట్లో చేయాల్సిన చేంజెస్ చాలా ఉన్నాయన్నమాట. మెయిన్ పీటలు కావాలి పటాలు పెట్టడానికి, జస్ట్ క్లాత్ వేసి పెట్టడానికి కాదు. పీటలు ఉంటే కొంచెం మంచిగా కంఫర్ట్గా ఉంటుంది అనమాట. హైట్లో పటాలు పెట్టేసుకొని కింద దీపాలు పెట్టుకున్నా కూడా బాగుండిద్ది. నాకు అది నా దగ్గర ఉన్న ఒక చెక్క సెట్ చేద్దాం అనుకున్నాను, కానీ అస్సలు సెట్ అవ్వట్లేదు. ఇటుకలు అవి పెట్టాల్సి వస్తుంది, చాలా అగ్లీగా కనబడుతుంది. అందుకే ఇంక అది వద్దు అనుకున్నాను. అదైతే వీడియో ఏం తీయలేదు, జస్ట్ క్లీనింగ్ చేసుకున్నది మాత్రమే వీడియో అయితే తీసాను, చూడండి. ఇంకేమైనా సజెషన్స్ ఉంటే చెప్పండి. నేను అమె అంటే ఆన్లైన్లో కూడా చూసాను వాటికి సంబంధించినవి ఏమైనా పీటలు దొరుకుతాయేమో అని, కానీ టూ మచ్ కాస్ట్ ఉన్నాయి, అవి కూడా డెలికేట్గా వస్తాయి, అందుకే వద్దని చెప్పేసి నాగినైతే మేము ఇంతకుముందు ఒక టేబుల్ తీసుకొచ్చాం చెక్కది, చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. వాళ్ళ దగ్గర పీటలు కూడా ఉంటాయంట. సో అక్కడికి వెళ్ళి అయితే తీసుకురమ్మని చెప్పేసి చెప్పాను. మామిడికాయలు పాకలని విజయవాడలో ఫేమస్ది ఫ్రూట్ మార్కెట్ ఒకటి ఉంటుంది, దానికి సరౌండింగ్స్లోనే ఉంటుంది అనమాట అది. సో అక్కడికి వెళ్ళి అయితే తీసుకొని రమ్మన్నాను, వెళ్ళి తీసుకొని వస్తా అన్నారనమాట. ఇంక ఇక్కడ ఏంటంటే నిన్న నిన్నే కదా లైవ్ జరిగింది. లైవ్ నిన్న జరిగిన మళ్ళీ నెక్స్ట్ లైవ్ పెట్టేంత వరకు ఆ లైవ్కి సంబంధించిన ఆర్డర్స్ వస్తూనే ఉంటాయి. అందుకే ఆ బిజినెస్ ఫోన్ ఎప్పుడు నా చేతిలో పట్టుకొని ఉంటానే ఉంటాను. ఒక్కొక్కసారి రిప్లై ఇవ్వడం లేట్ అవ్వచ్చు, కానీ డెఫినెట్లీ రిప్లై అయితే ఇస్తానన్నమాట. ఇంకా ఇది ధోతి ప్యాంట్ అండి, చాలా బాగుంది. డీమార్ట్లో తీసుకున్నాను, ఇన్ని డేస్కి వేసుకోవడానికి సెట్ అయిందనమాట.
సో ఇప్పుడు ఏంటంటే కొంచెం లావ్ అయ్యాను కాబట్టి అలాంటి ప్యాంట్లు ఉంటేనే కొంచెం నీట్గా కనపడుతుంది. లెగిన్స్ అవి వేసుకుంటే కొంచెం బాగోదు కదా, అందుకని ఇంక ఇలాంటి ధోతి ప్యాంట్లు, పటియాల ప్యాంట్లు ఇలాంటివి వేసుకుంటూ ఉన్నాను అనమాట. నేను చెప్పాను కదా మందిరం అని, ఇదేనండి. సో ఇందులోకే పీటలు అవి పెట్టుకోవడానికి చూస్తున్నాను. ఇందులో నాకు కావాల్సిన ఐటమ్స్ ఎన్ని దొరికాయో అసలు. ఇది పెట్టేశాను అలా స్టాండ్, కానీ దాంట్లో చాలా ఐటమ్స్ ఉన్నాయి. లైక్ హెయిర్ బ్యాండ్స్ కానీ, క్లిప్స్ కానివ్వండి, లిప్స్టిక్ కానివ్వండి, కాజల్ కానివ్వండి, ఇలా చాలా పనికొచ్చే ఐటమ్స్ అయితే ఆ స్టాండ్లో ఉండిపోయాయి. ప్రిన్స్ అమ్మది U K G progress report card, first క్లాస్ది, second క్లాస్ది ఇప్పుడు తీసుకున్నాం కదా రీసెంట్గా, అది చాలా ఉన్నాయి అందులో. ఇంకా మా వారిది పాతది ఒక ఫోటో కూడా దొరికింది. వాళ్ళ అమ్మ అన్నం తినిపిస్తూ ఉంటే ఆయన స్నానం చేసి వచ్చి వెనక్కి తిరిగిన ఫోటో ఒకటి ఉందన్నమాట. సో ఆ ఫోటో కూడా కనిపిస్తే కాసేపు అలా చూసుకుంటూ మురిసిపోయాను అనమాట. ఇంక ఇదంతా మొత్తం క్లీన్ చేశాను. క్లీన్గానే ఉంది, కాకపోతే స్టాండ్ అది పెట్టానుగా, దాంట్లో ఉన్నాయి కొన్ని కొన్ని వస్తువులు, అవన్నీ కింద పడ్డాయి అనమాట. మూలల్లో కొంచెం మేకులు కొట్టేటప్పుడు పడ్డ డస్ట్ అదంతా, సిమెంటు సున్నం అదంతా ఆగిపోయిందనమాట. అది క్లీన్ చేయడానికి నాగిని అగారో వాక్యూమ్ క్లీనర్ ఉంది కదా, అదైతే అడిగాను, ఆయనైతే తీసుకొస్తున్నారు. ఇంకా అది తీసుకురాగానే మొత్తం వాక్యూమ్ అయితే పెట్టేశాను అనమాట. చాలామంది నా డైలీ రొటీన్ వ్లాగ్స్ అడుగుతున్నారు కదా, నిజంగా పిల్లలకి సెలవులు వస్తే చాలా టైం దొరికిద్ది, మంచిగా వ్లాగ్స్ తీయొచ్చు అట్లా అనుకున్నాను. కానీ ఆమెకు సెలవులు రావడం ఏమో కానీ నేను రెస్ట్ తీసుకోవడము, అసలు ఏ కంటెంట్ చేయాలో ఏమో తెలియట్లేదు అనమాట. అంత ఇదైపోయింది. ఇంకొకటి అనుకుంటాం కానీ కబ్బోర్డ్స్ కబ్బోర్డ్స్ అని, కబ్బోర్డ్స్ ఉండడం వల్ల మొత్తం ఎక్కడెక్కడ సర్దేసి పెట్టడం వల్ల అసలు చేయడానికి పని ఏం కనిపించట్లేదు, ఇంకేం పని అంటే చేసే పని కూడా అంత ఎక్కువ అనిపించట్లేదు అనమాట. మనకి తేలిగ్గా ఉంది, నాకు తేలిగ్గా ఉంది, కానీ కంటెంట్ లేకుండా అయిపోయిందనమాట. నేను చెప్పింది మీకు అర్థమైందా? సో అట్లా అయిపోతుంది. అలా ఆయిల్ ఉంటే బాగుండు కదా, కిచెన్ కూడా సర్దేది, అవన్నీ పెట్టేవన్నీ నీట్గా కనపడేవి కదా అనిపించింది. సో మళ్ళీ అలా ఎక్కడెక్కడ సర్దుకోవడానికి వీలుగా ఉంది కాబట్టే నాకు పని తక్కువగా ఉంది అనిపిస్తుంది. మళ్ళీ అయినా కూడా కిచెన్ సర్దాల్సింది చాలా ఉందండి. ఎక్కడి ఎక్కడ ఫస్ట్ పెట్టేద్దామని పెట్టేశాను చూడండి, అవి అలాగే ఉండిపోయాయి. కానీ నీట్గా సర్దుకోవాలి. ఫస్ట్ మీ ముందుకైతే హోమ్ టూర్ వీడియో అయితే తీసుకురావాలి, సర్దాక ఎలా ఉంది అనేది. కిచెన్ టూర్ కూడా సపరేట్గా చేసుకోవాలి నేను. అంటే వండుకోవడానికి వంట గిన్నెలన్నీ ఒకవైపు, చాయ్ గిన్నెలు ఒకవైపు, తినే ప్లేట్లు, వాటిపైన మూతలు, ఇట్లాంటి డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ అన్నీ ఒక్కొక్క చోట ప్లేస్ చేసుకుంటూ రావాలి. అప్పుడు ఏది వస్తువు ఎక్కడుందో ఇంకా ఈజీగా తెలిసిద్ది అనమాట. ఇక్కడ చాయ్ పోస్తూ ఉంటే కప్పు నిండిపోయి చేయి కాలింది. సో మళ్ళీ అది స్టీల్ గ్లాస్లోకి పోసేసి ఇంకా వచ్చి అయితే కూర్చొని ఇద్దరం కలిసి చాయ్ అయితే తాగుతున్నాం. మా వారేదో సిరీస్ చూస్తున్నారండి, దాంట్లో కూడా అంతా నరుక్కోవడం, చంపుకోవడం, దయ్యాలు అయ్యే ఉన్నాయి. నేనైతే చూడలేను బాబు అని చెప్పేసి నేను వచ్చి ఇంకా బట్టలు అయితే మడత పెట్టేసుకుంటున్నాను. ఇంకా ఉబ్బరం అయితే ఫుల్ ఉబ్బ తీస్తుందండి, పెద్ద వర్షమే వచ్చింది మా దగ్గర అయితే, గాలి కూడా వీస్తానే ఉంది. ఇంకా నిన్న వేసిన వాషింగ్ మిషన్లో వేసాను కదా బట్టలు, అవి అయితే ఉంటే మడత పెట్టేసుకుంటున్నాను అనమాట. ఇంతకుముందు అయితే తిరగలు తీయకుండానే మడత పెట్టేసేదాన్ని, అలా మడత పెట్టకూడదని చెప్పి మన సబ్స్క్రైబర్స్ చెప్పిన తర్వాత ఇదిగోండి ఫోల్డింగ్ అదే తిరగలు తీసేసి మడత పెడుతున్నాను.
ఇంకా ఇంటి ముందు బట్టలు ఆరేద్దని మీరు చెప్పారు కదా, సో నేను స్టాండ్ కూడా తీసుకెళ్ళి పైన పెట్టేసి ఇంకా పైన బట్టలు అయితే ఆరేసుకుంటున్నాను. తొందరలో న్యాగీ కూడా బట్టలకి సంబంధించింది ఆ రాడ్ అనేది సందులో కొడతా అన్నారు. సో అప్పుడు ఇంకా సందులోనే ఆరేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ప్రతిసారి పైకి మోసుకెళ్ళాలి, మా ఆరేయాలి అట్లాంటిది ఇబ్బంది అయితే ఉండదన్నమాట. ఇంకా అదొకటే ఇంటి ముందు అయితే వేయొద్దని చెప్పారు, ఇంకా వేయట్లేదు అనమాట, తీసేసాను. స్టాండ్ అయితే పైనే వేస్తున్నాను. ఇప్పుడు ఇంటి ముందు కూడా చాలా ప్లేస్ ఉన్నట్టుగా ఉంది, ఎదురు ఏం కనిపించట్లేదు అనమాట. ఇవాళ వీడియో ఎలా అనిపిస్తుందండి? ఇంకా వీడియోని లైక్ చేయలేదేమో, ప్లీజ్ వీడియోని అయితే లైక్ చేయండి. మీ లైక్ చాలా ఇంపార్టెంట్ అండి నాకైతే. అండ్ ఫీడింగ్ టాప్ అండి, ఇది ఫ్రాక్ టైప్లో ఉంటుంది. ఇలా ఫ్రాక్ టైప్లో నిండుగా ఉన్న టాప్స్ అన్నీ ఉంచేసుకున్నాను, మిగిలినవన్నీ మన సబ్స్క్రైబర్స్కి పంపించేశాను. ఆ వీడియో కూడా నేను ఏమీ తీయలేదు. సో మన సబ్స్క్రైబర్స్కి డైలీ వేర్ టాప్స్ కానివ్వండి, ఫీడింగ్ టాప్స్ కానివ్వండి, చాలామందికి ఇచ్చాను. చాలామంది అంటే దగ్గర దగ్గర ఒక సిక్స్ మెంబర్స్ అలా ఇచ్చాను. ఇంకొక అమ్మాయి రెగ్యులర్గా నాకు కామెంట్ పెడతా ఉంది ఇన్స్టాగ్రామ్లో, ఆ అమ్మాయి ఒక్కరికి ఇవ్వాలి. సో అమ్మాయి తన అడ్రస్ కూడా ఇచ్చింది, కుదుర్చుకొని తనకైతే టాప్స్ పంపిస్తాను. ఏది కూడా వీడియో తీయలేదండి. ఈ వాడేసినాయి, అవి వాడేసినాయి, ఈ పెట్టారు, ఈ పెట్ అవి పెట్టారని చెప్పేసి చాలా వస్తాయి, అందుకని అలాంటి ఏవి తీయలేదు. నేనైతే ముందే చెప్పా ఇచ్చేటప్పుడు, నేను వాడిన టాప్సే, కాకపోతే చిరిగినవి కాదు, కొంచెం మంచివే అని చెప్పేసి చెప్పాను. కావాలనుకున్న వాళ్ళే నన్ను అప్రోచ్ అయ్యారు, వాళ్ళకే ఇచ్చాను అనమాట. ఇంక ఇక్కడ నాగి టీషర్ట్ అసలు దానికంతా కలర్ అంటే అస్సలు బాగాలేదనమాట, అది కూడా తీసి పారేసాను. ఇంకా బట్టలన్నీ మడత పెట్టడం కంప్లీట్ అవగానే ఇదిగోండి హెయిర్కి అయితే ఆయిల్ పెట్టేసుకుంటున్నాను. దగ్గర దగ్గర వారం పైన అయిందండి హెయిర్కి ఆయిల్ పెట్టుకోక. మోస్ట్లీ నేను ప్రిపేర్ చేసిన ఆయిలే పెట్టుకుంటాను. మధ్య మధ్యలో అంటే ఒక వారంలో రెండు సార్లు అది పెట్టుకుంటే మిగిలిన మూడు సార్లు ఇదే పెట్టేసుకుంటాను. హెయిర్కి ఎంత ఆయిల్ పెట్టేస్తే అంత మంచిది. అట్లాంటిది నేను ప్రిపేర్ చేసిన ఆయిల్ కాదు, ఈ ఆయిల్ కాదు, ఏ ఆయిల్ పెట్టక వారం అయిందనమాట. జుడ్డ జుట్టంతా గడ్డి గడ్డి అయిపోయింది. సో అందుకే ఇంక ఈ ఆయిల్ అయితే పెట్టేస్తున్నాను. ఇంకా సాయంత్రం మంచిగా తలస్నానం చేసేసి రెడీ అయ్యి చిన్న షార్ట్ వీడియో అయితే ఉంది, అది చేయాలి. ప్లస్ లైవ్ కూడా వస్తాను ఇవాళ నైట్. ఇవాళ చెప్పాను కదండి, M L X L double X L సైజెస్లో dresses వచ్చాయి పార్టీ వేర్వి, అవైతే చూపిస్తాను అనమాట. ఈరోజు వ్లాగ్ ఎలా ఉందండి? కొంచెం నేను జిడ్డుగా ఉన్నాను, తప్పుగా అనుకోకండి. ఫుల్ ఉక్కపోస్తుంది, కొంచెం బద్ధకంగా ఉండి స్నానాలు కూడా ఏం అవ్వలేదు పొద్దున్నుంచి. ఇంక ఇప్పుడు ఆయిల్ పెట్టేసుకొని కాసేపు ఆగాక తలస్నానం అయితే చేసేస్తాను. మా వారికి అయితే నూనె పెట్టక సంవత్సరం పైనే అవుతుందండి నేను నా చేతులతో. మా వారైతే వామ్మో ఎన్ని రోజులు కనిపించింది పెట్టాలని అని చెప్పేసి కొంచెం ఎటకారంగా మాట్లాడారు. నిజంగా అండి, మనకంటూ మనకి అంటే వాళ్ళతో టైం స్పెండ్ చేసేది తినేటప్పుడు, ఇట్లా ఆయిల్ పెట్టేటప్పుడు ఇట్లా ఉంటాయి కదా కొన్ని కొన్ని మూమెంట్స్. అట్లా మా వారితో షాప్ నుంచి రాగానే మంచిగా ఒక చోట కూర్చొని ఇద్దరం ఆయిల్ పెట్టుకోవడం, హెన్నాలు ప్యాక్ హెయిర్ ప్యాక్లు వేసుకోవడం ఇట్లాంటివి చాలా ఉండేవి. ఆ డేసే లేవు, అంత టైమే ఉండట్లేదు. సో మా ఆయన అంటా ఉంటే లేదులే బావ పెడతాను, ఇంకా వీక్లీ వన్స్ అయినా పెడతాను అది ఇది అని చెప్పి ఆయనతో మాట్లాడుతూ హెయిర్కి అయితే ఆయిల్ పట్టిస్తున్నాను. నిజంగా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు వాళ్ళు. మా ఆయన ఏమంటున్నారంటే సరేలే చూద్దాంలే ఇంకా అది అయినప్పుడులే అట్లా ఇట్లా అని చెప్పేసి అని అంటున్నాడు.
నాకు నవ్వొచ్చింది. ఇంక ఇక్కడ ఒక చిన్న మాట అన్నాడు, దానికి ఇంకా నవ్వొచ్చింది. మా ఆయనకి నేను హెయిర్ ఆయిల్ పెడితే చాలా ఇష్టం అనమాట. అంటే చక్కగా మర్దం చేస్తాను, మసాజ్లా ఇలా కొట్టడం కానీ ఇట్లా చేస్తూ ఉంటాను అనమాట. ఆయనకు బాగా ఇష్టము. హెయిర్ ఆయిల్ ఎన్నిసార్లు పెట్టినా పెట్టించుకుంటాడు అనమాట, అంత ఇష్టం అనమాట. ఇంకా ఇదండి వాళ్ళ వీడియో.
అయితే.
వీడియో ఎలా ఉందో కామెంట్ చేసి వీడియోని అయితే లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎండ్ వరకు చూసిన ప్రతి ఒక్కరికి thank you, thank you so much అండి. మీలో ఎంతమంది మీ హస్బెండ్స్కి ఆయిల్ పెడతారో ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి. Bye bye, good.